అలాగే ఇందాక కరుణాకర్ గారు మాట్లాడుతూ ప్రవక్తలు రెండు రకాలుగా, అంటే ప్రవక్తలు మారినప్పుడల్లా దేవుడి పద్ధతి మారుతుంది అని చెప్పేసి అన్నారు. అట్లా ఏం లేదండి. ఇప్పుడు నిర్గమకాండంలో చూసుకున్నట్లయితే 10 నిబంధనలు ఇచ్చింది యెహోవా మోషే టైంలోనే. దొంగతనం చేయొద్దు, నరహత్య చేయరాదు, వ్యభిచరించరాదు అని చెప్పేసి చెప్పాడు. కానీ అదే ఆజ్ఞాతిక్రమణ చేయకూడదని చెప్పాడు మొత్తానికి భగవంతుడు. కానీ అదే మోషే కొండపైకి వెళ్ళి కిందకి రాగానే పలకలు నేలకేసి కొట్టాడు, దేవుడిని ఈ ఎంటిక ముక్కలాగా తీసి పక్కన పడేశాడు. అయినా మోషేని ఎవరో శిక్షించలే. అలాగే మోషే నరహత్య చేయొద్దంటూ పలకలు తీసుకొచ్చిన మోషేనే అక్కడ ఉన్న మంది వేల మందిని చంపించేశాడు దగ్గరుండి. దేవుడు అతను కూడా ఏం చేయలే. ఎండ్ ఆఫ్ the day కలి కోరుకునేది ఏంటి, తన ఆధిపత్యం ఎక్కడ ఉండాలని కోరుకుంటాడంటే మనుషుల మెదళ్ళ మీద ఉండాలి, వీళ్ళందరూ చెడిపోవాలని కోరుకుంటాడు తప్ప వీళ్ళందరూ రూల్ చేయాలి, వీళ్ళు నాకంటే గొప్ప వాళ్ళుగా గొప్ప రాజులుగా ఖ్యాతి తెచ్చుకోవాలని ఆయన కోరుకోవట్లేదు. వాళ్ళు ఎంత వరస్ట్ పనులు చేస్తే కలికి అంత ఇష్టం. ఇక్కడ కలి యెహోవా ఒకటే అని వాదిస్తున్నాం కాబట్టి ఈ లాజిక్ ప్రకారంగా చూస్తే నాకు అదే కరెక్ట్ అనిపిస్తూ ఉంది. సో ఇంకొక మాట ఏమన్నారంటే యెహోవా ఒక జాతికి మాత్రమే దేవుడిగా ఉన్నాడు, మరి కలి అంటే ప్రపంచం మొత్తానికి కూడా కలిపురుషుడే కదా అని చెప్పేసి అంటున్నారు. అలాగే బైబిల్ దేవుడి లక్షణాల గురించి చెప్తూ బైబిల్ దేవుడు అనే అతను ఒక జాతికి మాత్రమే తన దేవుడిని అని చెప్పుకున్నాడు, మొత్తం ప్రపంచానికి అయ్యి ఉండొచ్చు కదా, అయ్యి ఉండాలి కదా అని చెప్పేసి అన్నారు. అలాగే ఎస్తేర్ గారు కూడా మాట్లాడుతూ బైబిల్ దేవుడు కూడా కలిపురుషుడు అయ్యి ఉండొచ్చు, అతను కూడా ఇవే లక్షణాలు ఉన్నాయి కదా అంటున్నారు. 100% అయ్యి ఉండొచ్చు, అయ్యి ఉండొచ్చు కాదు, బైబిల్ దేవుడు కూడా కలిపురుషుడే. ఇప్పుడు ఏకంసత్ విప్రా బహుదా వదంతి అని మనం ఒకే దేవుడిని 100 పేర్లతో పిలుచుకుంటున్నట్లు అలాగే కలిపురుషుడికి కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క భాషలో ఒక్కొక్క పేరు పెట్టుకున్నాడు. అక్కడ లక్షణాలు చూద్దాం, ఈ లక్షణాల ప్రకారం ఉన్న ప్రతి వాడు కలిపురుషుడే. ఆ కలిపురుషుడిని వాళ్ళు పూజిస్తున్నారంటే వాళ్ళు కూడా పూజిస్తున్నట్టే. మరి చెప్పాలంటే భాష మారినంత మాత్రాన, పేరు మారినంత మాత్రాన వాడు వీడు అవ్వకూడదని లేదు, వీడు వాడు అవ్వకూడదని లేదు. So it's so simple as it is. And ఇంకోటి ఏంటంటే Satan is the conflict creator in Bible అని చెప్పేసి అన్నారు. ఒకవేళ సైతాన్ బైబిల్లో కాన్ఫ్లిక్ట్ క్రియేటర్ అని మనం అనుకుంటే ఆ సైతాన్ని క్రియేట్ చేసింది ఎవరు? యెహోవానే. అదే చెప్తుంది ఇప్పుడు ఆ కలిపురుషుడు తను నేరుగా వచ్చేసి పంచాయతీలు చేయట్లా, ఆ పంచాయతీలు పెడతం కోసం ఒక పాలేరుని పెట్టుకున్నాడు, ఆ పాలేరు సైతాన్ ఇప్పుడు. కాబట్టి అక్కడ కూడా యెహోవానే కలిపురుషుడు. We can establish that. And ఇంకోటి, యెహోవా స్టోరీస్ అల్లుకుంటూ వచ్చారు బై మోజెస్ అని చెప్పేసి అన్నారు. మోజెస్ అల్లాడా, ఇంకొకటి అల్లాడా, రకరకాలుగా అల్లుకుండొచ్చు. యెహోవా స్టోరీస్లో అబద్ధాలు ఉండొచ్చు, బట్ యెహోవా అబద్ధం అని అనటానికి ఆధారం ఏంటి? ఇందాక నేను అడిగిన ప్రశ్నల్లో కూడా అదే. ఇప్పుడు యెహోవా అనే అతనికి లౌకికంగా అతను లేడు అనే విషయాన్ని ఎట్లా రుజువు చేద్దాం అనుకుంటున్నారు మీరు కల్పితం చెప్పడం ద్వారా? ఈ రోజున హిందూ దేవుళ్ళకి సంబంధించి చూసుకుంటే హిందూ దేవుళ్ళు ఉన్నారు అన్నది ప్రపంచం అంతా ఎరిగిన సత్యం, అది నేను నమ్ముతున్న సత్యం. కానీ ఆ దేవుళ్ళ పేరుతోటి కొన్ని కల్పిత పురాణాలు వచ్చినాయి. ఈ కల్పిత పురాణాలు అబద్ధమైనంత మాత్రాన ఆ దేవుడు అబద్ధం అనలేంగా. అలాగే మోషే కొన్ని కట్టుకథలు అల్లినంత మాత్రాన మోషే కంటే ముందు నుంచి ఉన్నాడని చెప్పబడుతున్న యెహోవా అబద్ధం అని ఎట్లా అంటారు? మేబీ యెహోవా అట్రిబ్యూట్స్ని బట్టి యెహోవా అనేవాడు దేవుడు కాదు, కలిపురుషుడు, లేదు ఇంకో జాతికి సంబంధించిన రాక్షసుడు అని అంటానికన్నా నిరూపించే ప్రయత్నం చేయొచ్చు. కల్పితం అనలేం ఈ బేస్ మీద.
అండ్ అక్కడ హ్యారీ పాటర్ని కంపేర్ చేశారు మీరు. బహుశా ఆ కంపారిజన్ ఇక్కడ ఎందుకు అప్రోప్రియేట్గా అనిపించలేదండి నాకు. వేరు ప్రవక్తల విషయంలో దేవుడు రెండు రకాలుగా ఎందుకున్నాడంటే, ఒకే ప్రవక్త విషయంలో కూడా దేవుడు కన్ఫ్యూజ్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు నాకు ఇంకో రూపమే చేసుకోకూడదు, విగ్రహమే చేసుకోకూడదు అని చెప్పేసి మోషేకి చెప్పాడు. అదే యెహోవా ఆ ఆవు దూడను చేసినందుకు అహరోన్ని వదిలేసి మిగతా వాళ్ళందరినీ చంపించాడు. కానీ అదే యెహోవా తనకు ఒక శిల రూపం పెట్టేసి తనకు శిలకి తైలాభిషేకం చేస్తే యాకోబు నేను చేయలేదే, యాకోబుని అనుగ్రహించాడు. ఇంకా మరి చూసుకుంటే యాకోబు నేను శపించలేదు, చంపేయలేదు. అంటే ఒకసారి నచ్చింది యాకోబు రుచిగా ఉంది, అంటే యాకోబు వేసిన ఆ తైలం రుచిగా ఉంది, బస్ అది మోషే చేసిన పని నచ్చలేదు, ఆహారం చేసిన పని నచ్చలేదు, ఏం చేస్తాం దానికి? అండ్ ఇంకోటి, సారీ ఇందాకటి నుంచి చెప్దామని మిస్ అవుతా ఉన్నాను. అసలు యెహోవానే కలిపురుషుడు అంటానికి నా దగ్గర ఉన్న శ్రీకృష్ణుడు అంతర్ధానం జరిగిన తర్వాత కలిపురుషుడు భూమి మీదకి వచ్చాడని చెప్తారు. ఇది మనం చూసుకున్నట్లయితే ఒక 5150 సంవత్సరాల క్రితం మనకి కలియుగం స్టార్ట్ అయిందని చెప్తున్నారు. ఇప్పుడు బైబిల్ దేవుడి యొక్క రాక చూసుకున్నట్లయితే సృష్టి ప్రారంభమై బైబిల్ ప్రకారం 6000 సంవత్సరాలు. సో వాళ్ళ క్యాలెండర్కి మన క్యాలెండర్కి కొంత వ్యత్యాసం ఉంటుంది కాబట్టి యెహోవా వచ్చిన టైం అదే. ఒకవేళ అది కాకపోయినా మోషే వచ్చి ఇదిగో ఈతను నీవెవ్వరు అని అడిగితే నేను నీ తండ్రిని, నీ తండ్రి యొక్క దైవాన్ని, నేను యాకోబు దేవుణ్ణి, అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి అని చెప్పాడు. నీ పేరేంటంటే నన్ను యెహోవా అంటారు, అనగా అనువాడను ఉన్నవాడను అంటూ తను పరిచయం చేసుకుంటే తప్ప మోషేకే తన పేరేంటో తెలియదు. అంతకుముందు ప్రపంచానికి అయితే తెలిసే అవకాశం లేదు లెక్క అయితే. కాబట్టి కలి భూమి మీదకి వచ్చాడని చెప్పబడుతున్న కాలానికి యెహోవా ఈ ప్రాచుర్యంలోకి వచ్చిన కాలానికి కొంచెం రిలవెన్సీ ఉంది కాబట్టి అది నేను అనుకుంటున్నాను. ఇంకోటి, యెహోవాకి రూపం చేసుకోవద్దు అంటానికి బహుశా నాకు అనిపించిన కారణం ఏంటంటే, ఈ కలిపురుషుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఎలా వచ్చాడు అంటే, కలి ఎడమ చేత్తో తన గుహ్యాంగమును అనగా పురుషాంగమును ధరించి, అలాగే కుడి చేత్తో తన జిహ్వను అంటే నాలికను పట్టుకుంటూ ఈ భూమి మీదకి వచ్చాడు. అంటే ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఈ భూమిని నేను సెక్స్, ఆహారం, తిండి విషయంలో అసలు ఎటువంటి నైతికత అది లేదురా బాబు, మనకి తినటం పడుకోవటం ఇదే పని అని చెప్పేసి చెప్పడానికి వచ్చాడు. ఇప్పుడు యెహోవా ఒకళ్ళు కలిపురుషుడే అయ్యి ఉంటే కనుక, మోషేకి ఆ దర్శనమే అయ్యి ఉంటే ఒక చేత్తో ఇది ఒక చేత్తో ఇది పట్టుకున్నట్టుగా విగ్రహం చేస్తే దరిద్రంగా ఉంటుంది కాబట్టి అసలు విగ్రహమే చేయొద్దు అని చెప్పాడేమో అని నాకు అనిపిస్తూ ఉంది.
Okay, next.
Lalit Kumar గారు చెప్పినటువంటి ఒక వాదనతో నేను ఏకీభవిస్తూ మాట్లాడితే ఎందుకు విగ్రహారాధన వద్దు వద్దు అని ఈ యొక్క ఎడారి మాతాలు అంటాయి. రూపమే చాలా అసహ్యకరంగా ఉన్నప్పుడు ఆ రూపాన్ని చూపించుకోలేరు కదండి. ఇందాక కలిపురుషుడి యొక్క రూపం ఆయన చెప్పారు, అందులోని కుక్క మొహము అనేటటువంటిది కూడా ఉండాలి నాకు తెలిసి. ఆయన యొక్క ముఖం,
కాకి పొట్ట, నల్లని ముఖము, వేలాడు నాలిక కలిగి ఉన్నారు.
ఆయన కొంచెం మరింత ఘోరమైనటువంటి రూపంతో ఉంటాడు, చాలా భయంకరంగా ఉంటాడు. వేలాడేటటువంటి నాలిక, ఈ విధంగా ఒక చేతిలో గుహ్యాంగము, నల్లటి కాటుకలాగా చాలా నల్లగా ఉంటాడు. ఈ విధంగా కొంచెం ఆయన ఘోరమైనటువంటి రూపంతో ఉంటాడు అని మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఎడారి మతానికే చెందినటువంటి వేరొక దేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దీంట్లో ఆయనకు కూడా వాళ్ళు రూపం గురించి మాట్లాడరు. వాళ్ళు కూడా రూపం లేదు అని చెబుతారు. కానీ వాళ్ళ గ్రంథాలను బట్టి చూస్తే మా దేవుడికి రెండు చేతులు ఉంటాయి, ఆ రెండు చేతులు కూడా కుడివైపే ఉంటాయి మొదలైనటువంటి రూపం అందులో కూడా మనకు కనిపిస్తుంది. కావున వాళ్ళు నమ్మేటటువంటి లేదా ప్రార్థించేటటువంటి దేవుడి రూపం వికారంగా ఉన్నటువంటి కారణం చేత చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ఇదేమిటయ్యా మీ దేవుడు ఎలా ఉన్నాడు అని హేళన చేసే అవకాశం ఉంది. అలాగే చుట్టుపక్కల వేరే మార్గంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ దేవుణ్ణి వెక్కిరించేటటువంటి అవకాశం ఉంది. అంతకుముందు వాళ్ళు వాళ్ళ దేవుళ్ళ బొమ్మలు పెట్టుకుని పూజ చేసి ఉండవచ్చు. వాళ్ళు బొమ్మ చేసి పూజించడం వల్లే కదా ఇతరులందరూ కూడా వచ్చి గేలి చేస్తూ ఉన్నారు. అందువల్ల మనం అసలు బొమ్మ పెట్టుకుని పూజ చేయొద్దు అనేటటువంటి శాస్త్రం వాళ్ళకి తర్వాత వచ్చిందేమో అని నేను భావిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఆయన ఇందాక కరుణాకర్ గారు అన్నారు, యెహోవా పిల్లల్ని చంపేవాడు, ఆ విధంగా మన కలిపురుషుడు ఏమైనా చేశాడా అని అడుగుతున్నారు. మీరు మహాభారతంలో చూస్తే కనుక దుర్యోధనుడు కలి అంశ అని మనకు స్పష్టంగా ఉంది. ఏమండి, దుర్యోధనుడు కోసం అశ్వత్థామ యుద్ధంలో చిట్ట చివరి రోజు చేసినటువంటి పని ఏమిటి? రాత్రి నిద్రిస్తూ ఉన్నటువంటి ఉప పాండవుల ఐదుగురిని కూడా అశ్వత్థామ చంపడం జరిగింది. అది దుర్యోధనుడి యొక్క ప్రీతి కోసమే చేశాడంటే కలి ప్రీతి కోసం చేశాడు అశ్వత్థామ. ఆ విధంగా మనం చూసుకుంటే కనుక అంటే కలి ప్రేరేపణ చేతనే చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. కలి అంశ అయినటువంటి దుర్యోధనుడు ఆ పని చేయించాడు, రాజు చేయించాడు అంటే రాజు చేశాడని అర్థం. కావున యెహోవా ఏ విధంగా అయితే పిల్లల్ని చంపాడో అదే విధంగా ఈయన కూడా చంపినట్లుగా మనకు అక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది.
ఓకే అండి, చర్చా కార్యక్రమం చాలా వాడివేడిగా జరుగుతుంది. కలిపక్షం అంటే యెహోవా కలిపురుషుడు అనేటటువంటి పక్షము కల్పిత పక్షానికి చాలా బలమైనటువంటి కౌంటర్ అటాక్ కూడా ఇచ్చింది. ఎక్కడో చోట కలి మొదలవ్వాలి కదా అనేటటువంటి ప్రతిపాదనతో పాటు దేవుళ్ళు ఎస్తేర్ గారు చెప్పినట్టుగా దేవుళ్ళ పేర్లు మారినంత మాత్రాన ఏమైంది, వాళ్ళు పిలుచుకునే పేర్లు ఎన్ని మారినా ఆ లక్షణాలు కలిపురుషుడి లక్షణాలే అనేటటువంటి రెండు అంశాలు చాలా బలంగా ఉన్నాయి. పైగా విగ్రహారాధన అనేటటువంటి అంశంలో కూడా చాలా క్రౌర్యమైన చాలా కుసంస్కారమైనటువంటి రూపం కాబట్టి దానికి విగ్రహాలు పెట్టుకోలేదనే వాదన చాలా బలమైన అంశాలు. సో ఇప్పుడు కల్పిత పక్షము వీళ్ళు లేవనెత్తినటువంటి బలమైనటువంటి అంశాలకు కౌంటర్ ఇస్తూ వాళ్ళ ప్రతిపాదన కూడా తెలియజేయాలని కోరుతున్నాను.